ప్రముఖ హీరోయిన్ భావన తనను ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఘటన కలకలం రేపుతోంది. ఎర్నాకుళంలో షూటింగ్ పూర్తి చేసుకుని తిరిగొస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుందని ఆమె ఫిర్యాదు చేశారు. దుండగుల్లో ఒకరిని అరెస్టు చేయగా మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
సౌత్ ఇండియా సినీ పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడిన దారుణం ఇది. షూటింగ్ పూర్తి చేసుకుని తిరిగి వస్తుండగా హీరోయిన్ అపహరించి లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన సినిమా ఇండస్ట్రీ వర్గాలను షాక్ గురిచేసింది. తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో నటించిన ప్రముఖ హీరోయిన్ భావనకు ఈ చేదు అనుభవం ఎదురైంది. భావన తాజాగా Kerala లోని ఎర్నాకుళంలో ఓ సినిమా షూటింగ్లో పాల్గొంటోంది. నిన్న రాత్రి షూటింగ్ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తుండగా కొందరు దుండగులు అతాని ప్రాంతం వద్ద ఆమె కారును అడ్డుకుని అందులోకి చొరబడి దారి మళ్లించారు. దాదాపు 25 కిలోమీటర్లు కదులుతున్న కారులో ఆమెను లైంగిక వేధింపులకు గురి చేశారు. తర్వాత పలరివత్తం ప్రాంతంలో కారును ఆపి దుండగులు మరో కారులో పరారయ్యారు. షాక్ నుంచి తేరుకున్న భావన మిత్రుల సహాయంతో పోలీసులకు ఈ విషయాన్ని తెలియజేసింది. కారులో తనను లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఫోటోలు, వీడియోలు చిత్రీకరించారని భావన పోలీసులకు తెలిపింది. దుండగుల్లో ఒకరు తన వద్ద పనిచేసిన డ్రైవర్ మార్టిన్ అని వివరించింది. హీరోయిన్ భావన వద్ద సునీల్ అనే వ్యక్తి కొన్ని నెలలుగా డ్రైవర్గా పనిచేస్తున్నాడు.
దక్షిణాది హీరోయిన్ భావన పట్ల దుండగులు వ్యవహరించిన ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనంగా మారింది. సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీ నటీనటుల సెక్యూరిటీపై అభిమానుల్లో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
సెక్యూరిటీ విషయంలో హీరోయిన్స్ తగిన జాగ్రత్తలతో ఉండాల్సిన అవసరాన్ని ఈ ఘటన అప్రమత్తం చేస్తోంది.